ఎన్నికైన సందర్భంగా వారు ఈరోజు అందరికీ విందు ఏర్పాటు చేసి ఇక్కడ ఒక సన్మాన అభినందన సభ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారితో పాటు గెలుపొందిన మిగతా 6 వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ అన్నారుగూడెం పరిధిలో ఉన్న పంచాయతీల్లో 3 పంచాయతీలు కూడా సార్ ఇక్కడ మనం వేరే వాళ్ళని గెలిపించిన గోపాలపేటలో వార్డు మెంబర్లు మొత్తం కూడా మనమే గెలుపొందడం జరిగింది. ఒక 2 తప్ప 8 ఉంటే బాలపేట గాని గోపాలపేట గాని మనమే గెలుపొందడం, మేజర్ Gram Panchayat Tallada కూడా మనమే గెలుపొందడం జరిగింది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, పంచాయతీరాజ్ వ్యవస్థలో గత 2 సంవత్సరాలుగా గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలు లేక, Sarpanch లేక గ్రామాభివృద్ధి కొంత కుంటుపడిపోయింది. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ ఇచ్చి, వైకుంఠ ధామం ఇచ్చి, పల్లె ప్రకృతి వనం ఇచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడం జరిగింది. తిరిగి గత 2 ఏళ్లుగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ మీద సరైన దృష్టి లేక గ్రామ పంచాయతీలు కొంత అస్తవ్యస్తమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు నూతనంగా ఎన్నికైన పాలక వర్గాల మీద తిరిగి ఆ Gram Panchayat పరిపాలన చక్కబెట్టే బాధ్యత ఉన్నది. సత్తుపల్లి నియోజకవర్గంలో 40కి పైగా గ్రామ పంచాయతీల్లో